రేపే అపర ఏకాదశి. ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. వైశాఖ బహుళ ఏకాదశిని అపర ఏకాదశి అని పిలుస్తారు. మరి ఇంతటి విశేషమైన రోజు మీ ఇంట్లో ఈ కూరను వండినా లేక తిన్నా అష్టదరిద్రాలు కలుగుతాయి. కాబట్టి ఈ ఏకాదశి రోజు ఏ కూరను వండకూడదో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు శ్రీ మహావిష్ణువుకు సంబంధించిన ఒక విశేషమైన కథను ఇప్పుడు విందాం. ఎక్కువగా పూజలు చేసేవారికి ఎందుకు కష్టాలు వస్తాయి? వారే ఎందుకు ఎక్కువ దరిద్రాన్ని అనుభవిస్తారు తెలిపే ఈ కథను వినడం వల్ల జీవితంలో కష్టాలు దరిచేరవు. ఆ లక్ష్మీనారాయణల అనుగ్రహం కలుగుతుంది. నిత్యము భగవంతుని ఆరాధించే వారికి ఎందుకు కష్టాలు వస్తాయి? అసలు పూజలు చెయ్యని వారికి, పాపాలు చేసేవారికి అంతా మంచి ఎందుకు జరుగుతుంది అని ప్రతి ఒక్కరికి సందేహం ఉంటుంది. అయితే ఒకరోజు ఒక భక్తుడికి ఇదే సందేహం వచ్చి శ్రీ మహావిష్ణువును ప్రశ్నించాడు. స్వామి, ఎందుకు మీరు ఎప్పుడూ పూజలు నిత్యము మీ నామస్మరణతో ఉన్నవారికే దుఃఖాన్ని మిగిలిస్తారు? కొందరు అసలు కనీసం మీకు దీపం పెట్టి ఒక అగరవత్తి కూడా వెలిగించకుండా, మీ నామాన్ని ఒక్కసారి కూడా తలుచుకోకుండా, ఎవరికి ఏ దానమూ చేయకుండా అలా ఉన్నవారికి సుఖాలను ఇస్తున్నారు అని భక్తుడు శ్రీ మహావిష్ణువును అడుగుతాడు. అప్పుడు మహావిష్ణువు ఇలా చెప్తాడు. భక్త, నీలాగే నారదుడు కూడా నన్ను ఒకసారి ఇలాగే అడిగాడు. అప్పుడు నేను నారదునితో ఇలా పలికాను. ఓ నారదా, ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకునే ముందు మనిద్దరం కలిసి బ్రాహ్మణ రూపంలో అలా భూలోకంలో ఒక్కసారి సంచరించి వద్దామా అని అన్నాను. దానికి నారదుడు సరే అన్నాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు నారదుడు బ్రాహ్మణ వస్త్రాలు ధరించి భూలోకంలో సంచరిస్తూ ఉన్నారు. అలా వెళ్తూ ఉండగా వారికి ఒక పెద్ద భవనం కనిపించింది. వారు అక్కడికి వెళ్లి ఇంట్లో ఎవరైనా ఉంటే తినడానికి ఏమైనా ఇస్తారా అని అడుగుతారు. అప్పుడు ఆ ఇంటి యజమాని అయినా సేటు బయటకు వచ్చి ఏంటి అని అడుగుతాడు. దానికి ఆ ఇద్దరు బ్రాహ్మణులు, అయ్యా, మాకు బాగా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా ఇవ్వగలరా అని అడుగుతారు. దానికి సేటు, మీ బాబు సొమ్మేమైనా ఇక్కడ దాచారా, వెళ్ళండి అని పలుకుతాడు. అప్పుడు ఆ బ్రాహ్మణులు ఇలా అంటారు, మేము యాచకులం, భిక్ష అడుగుతున్నా, కొద్దిగా ఏదో ఒక భిక్ష పెట్టండి అని పలుకుతారు. కానీ సేటు మాత్రం వెళ్ళు వెళ్ళు, బయటకు వెళ్ళండి అని వారిద్దరినీ నెట్టేస్తాడు. అప్పుడు నారదుడు శ్రీ మహావిష్ణువు యొక్క చేతులు పట్టుకుని బయటకు తీసుకువచ్చి, స్వామి, ఈ సేటు అంత అవమానం చేశాడు, అతన్ని మీరు ఏమీ అనలేదు, మీరు అతన్ని శపించండి అని కోరాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు తన రెండు చేతులను పైకు ఎత్తి, ఈ సేటుకు నాలుగు వైపుల నుంచి ధనం రావాలి. ఈ సేటు వ్యాపారం ఇంకా అభివృద్ధి చెందాలి. ఇతని ఇంట్లో సంపద పెరగాలి అని వరాన్ని ప్రసాదిస్తాడు. ఆ మాటలు విన్న నారద మహర్షి శ్రీ మహావిష్ణువు యొక్క చేతులు పట్టుకుని ఇలా పలికాడు. స్వామి, ఏంటిది? ఆ సేటు మిమ్మల్ని తిట్టి వెళ్ళిపోమన్నాడు. అన్ని మాటలు అని అంతగా అవమానించి పంపితే మీరేమో లక్ష్మీ వృద్ధి చెందాలి అని అంటారేమిటి అని ఆశ్చర్యంగా అడుగుతాడు. కాని స్వామివారు మాత్రం దానికి ఎటువంటి సమాధానం చెప్పకుండా పద నారదా, ఇక్కడి నుంచి వెళ్ళిపోదామంటాడు. నారదుల మహర్షుల వారికి ఏమీ అర్థం కాదు. అలా వారు ముందుకు వెళ్తూ ఉండగా ఒక పూరగుడిసె కనిపిస్తుంది. అక్కడ ఒక ముసలావిడ కూర్చుని ఉంది. ఆ ఇద్దరు బ్రాహ్మణులు అక్కడికి వెళ్ళి మాతా భిక్షాందేహి అని అడగ్గా, అంటే తల్లి మాకు ఆకలిగా ఉందమ్మా, తినడానికి ఏమైనా పెట్టమ్మా అని అడుగుతారు. అప్పుడు ఆ తల్లి ఇలా పలుకుతుంది. స్వాములారా, మా ఇంట్లో తినడానికైతే ఏమీ లేవు. నాకు ఒక ఆవు ఉంది. దానికి నేను సేవ చేసుకోవడం వల్ల ప్రతిరోజు నాకు అది పాలును ఇస్తుంది అని చెప్పి ఆ ఇద్దరిని లోపలికి రండి అని పిలిచి వారికి ఆసనం వేసి కూర్చోమని చెప్పి వారికి పాలు తీసుకువస్తుంది. అప్పుడు నారదుల వారు, స్వామి, ఈమె ఎంత మంచిది. ఈమె మనకి ఆసనం వేసి కూర్చోపెట్టి తనకు ఉన్నదానిలో మన ఆకలి తీర్చాలి అనుకుని పాలు ఇచ్చింది. కాని ఆ సేటు మాత్రం మనల్ని తిట్టి పంపాడు. అందుకే ఈమెకు ఏదైనా వరాన్ని ఇవ్వండి అని అడగగానే శ్రీ మహావిష్ణువు తన రెండు చేతులతో ఈ ఆవు చనిపోవాలి అని దీవించాడు. అది విన్న నారదుడు ఆశ్చర్యపడి, ప్రభు, ఏమిటిది మీ ప్రవర్తన నాకు నచ్చడం లేదు. ఆ సేటు అవమానిస్తే అతనికేమో ఇంకా ఇంకా ధనం వృద్ధి కావాలి అని దీవించారు. ఈమె మన ఆకలి తీర్చితే ఈ ఆకలి తీర్చిన ఆవు చనిపోవాలి అని దీవిస్తారా అని అడుగుతాడు నారదుడు. అప్పుడు స్వామి ఇలా పలుకుతాడు. నారదా, నువ్వు నా లీలలను అర్థం చేసుకోలేవు అని అనగా నారదుడు, స్వామి, మీ లీలలేంటో నాకు అర్థం కావడం లేదు. మీరు నాకు అర్థమయ్యేలాగా చెప్పండి అని కోరతాడు. అప్పుడు స్వామివారు ఇలా చెప్తారు. నారదా, రోజూ ఆ ముసలావిడ నాకు నమస్కారం చేస్తుంది. ప్రతిరోజు నన్ను తలుస్తూనే ఉంటుంది. కానీ ఆమెకు తన ఇంట్లో ఉన్న ఆవు మీద చాలా ప్రేమ ఎక్కువ. ఆమె మనసు ఆ ఆవు మీదే ఉంది. ఆమె ప్రతిరోజు ఆవుకు సేవ చేస్తుంది. కానీ ఆమెకున్న బెంగ ఏంటి అంటే తాను చనిపోయే సమయంలో తన ఆవును ఎవరు చూస్తారు అని బెంగ ఉంది.
నేను చనిపోయాక నా ఆవు ఏమవుతుందో అని ఆవు గురించే ఆలోచిస్తూ, నా ఆవు ఏమవుతుందో అని విచారిస్తూ ఉంటుంది. ఇలా ఆలోచిస్తే ఆవిడ భగవంతుణ్ణి చేరలేదు. అందుకే నేను ఆవిడ చనిపోకముందే ఆవు చనిపోవాలి అన్నాను. దానికి నారదుడు, సరే స్వామి, ఇది అర్థమైంది. మరి సేటుకు ఎందుకంత ధనం కావాలి అని వరాన్ని ఇచ్చారు అని అడగగా, దానికి మహావిష్ణువు ఇలా సమాధానం చెప్తాడు. అతనికి ధనంపైన వ్యామోహముంది, అందుకే అతనికి లక్ష్మీ వృద్ధి అవ్వాలి అని ఆశీర్వదించాను. ధనాన్ని మూటలు కట్టి అతను మరణిస్తాడు. ఆ డబ్బు యొక్క ధ్యాసలోనే, ఆ డబ్బు మీద ప్రేమతోనే, ఆ డబ్బు మీద ప్రీతితోనే, ఈ ఆలోచనతోనే అతను మరణిస్తాడు. అతడు చనిపోయాక ఒక పాములాగా జన్మించి అతని సంపద దగ్గర నిల్చుని ఉంటాడు. అతడు ఎప్పటికీ భగవంతుణ్ణి చేరలేడు, అతనికి మోక్షం ప్రాప్తించదు అని నేను నారదుడికి తెలియచేశాను. కాబట్టి ఓ భక్త, నీ ప్రశ్నకు సమాధానం దొరికిందా అని శ్రీ మహావిష్ణువు భక్తుడి వైపు చిరునవ్వుతో చూశాడు. కాబట్టి భగవంతుడికి ఏది ఎవరికి ఎప్పుడు ఎలా ఇవ్వాలో తెలుసు. మనం ఇప్పుడు ఉన్న జీవితం గురించి ఆలోచిస్తూ ఉంటాం, కానీ మన భవిష్యత్తు అనేది భగవంతుడికి తెలుసు. అది భగవంతుడి నిర్ణయం. కాబట్టి ఎన్ని కష్టాలు వచ్చినా భగవంతుణ్ణి నిందించకుండా, భగవంతుణ్ణి విడవకుండా దైవనామ స్మరణతో మంచి పనులు చేస్తూ ముందుకు సాగాలి. అప్పుడు దైవం కూడా మన వెంట ఎల్లప్పుడూ ఉంటుంది. అపర ఏకాదశి రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి గంగాజలంతో స్నానం చేయండి. మీ ఇంట్లో గంగాజలం లేకపోతే, అంటే మీ దగ్గర గంగాజలం ఉంటే అది 5-6 చుక్కలు స్నానం చేసే నీటిలో కలుపుకుని స్నానం చేస్తే చాలా మంచిది. గంగాజలం లేనివారు ఒక చెంబుడు నీటిని చేతిలోకి తీసుకుని గంగా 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 అని తలుచుకుని ఆ నీటితో స్నానం చేస్తే చాలు. గంగలో స్నానం చేసిన మహాపుణ్యం మీకు కలుగుతుంది. ఈ విధంగా స్నానం చేసే సమయంలో కొంచెం పసుపు స్నానం చేసే నీటిలో కలుపుకుని స్నానం చేయండి. ఇలా చేస్తే చాలు, జన్మ దరిద్రం దోషాలు ఆ నీటి ద్వారా తొలగిపోతాయి. శ్రీ మహావిష్ణువు యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది. అపర ఏకాదశి రోజున వామన అవతారంలో ఉన్న విష్ణువును పూజిస్తే చాలా మంచిది. ఇలా వామన అవతారాన్ని ఎవరైతే ఆరాధిస్తారో వారు సర్వ పాపాల నుంచి విముక్తి పొందుతారని భక్తుల నమ్మకం. అపర అంటే శిశువును కప్పి ఉండే మాయపుర అని కూడా అర్థం వస్తుంది. అపర ఏకాదశి రోజు భగవత్ ఆరాధనలో మునిగితే మన మనసుని కమ్ముకుని ఉన్న మాయ కూడా తొలగిపోతుందట.
అపర ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వల్ల పూర్వీకుల ఆత్మలకు శాంతి లభిస్తుందట. ఈ రోజున దాన ధర్మాలు చేయడం వల్ల పూర్వీకుల ఆత్మలకు శాంతి లభిస్తుందట. ఈ రోజు దాన ధర్మాలు చేయడం వల్ల, ఉపవాసం ఉండడం వల్ల విముక్తి లభిస్తుందట. ఎంతో విశేషమైన అపర ఏకాదశి రోజు ఏ కూరను వండకూడదు అంటే అదే మాంసాహారం. ఏకాదశి రోజు మాంసాహారాన్ని ఇంట్లో అస్సలు వండకూడదు, అలాగే తినకూడదు. ఏకాదశి రోజు తలారా స్నానం చేసి ఇష్ట దైవాన్ని పూజించి మీకు వీలైతే ఉపవాసాన్ని పాటించండి. ఉపవాసం చేయలేని వారు పాలు పళ్ళు తీసుకోవచ్చు. అలాగే బియ్యంతో చేసిన ఆహారాన్ని అస్సలు తీసుకోకూడదు. ఈరోజు రాత్రివేళ జాగరణ ఉండి ద్వాదశి గడియల్లో పాలు తాగి ఉపవాసాన్ని విరమిస్తే శ్రీ మహావిష్ణువు యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది. సకల శుభాలు కలుగుతాయి. కాబట్టి అపర ఏకాదశి రోజు ఇటువంటి విధి విధానాలు పాటించి శ్రీ మహావిష్ణువు యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందండి. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.